అన్ని ఇండస్ట్రీల దర్శకులేమో తెలుగు హీరోలు డేట్స్ ఎప్పుడిస్తారా, వాళ్లతో ఎప్పుడెప్పుడు సినిమా చేసేద్దామా అని చూస్తున్నారు. కానీ ఆ తెలుగు దర్శకుడు మాత్రం మన హీరోల్ని కాకుండా వరుసగా పక్క ఇండస్ట్రీ హీరోల్ని పట్టుకుంటున్నాడు. ఓసారి తెలుగు, మరోసారి మలయాళం. మొత్తానికి తెలుగు హీరోలైతే ఆయన సినిమాల్లో కనిపించట్లేదండి. మరి దీనికి కారణం ఏంటి? ఇంతకీ ఎవరా దర్శకుడు? Let's watch.
Pan Indian సినిమాల ట్రెండ్ మొదలయ్యాక హీరోలకి భాషతో పని లేకుండా పోయింది. అందుకే దర్శకులు కూడా అన్ని ఇండస్ట్రీల హీరోలతో పనిచేస్తున్నారు. వెంకీ అట్లూరి అయితే ఈ మధ్య తెలుగు హీరోల కంటే ఎక్కువగా పరాయి భాషల్లోని హీరోలతోనే పనిచేస్తున్నారు. ధనుష్ తో సర్, దూల్కర్ సల్మాన్ తో లక్కీ భాస్కర్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టారు వెంకీ. వరుణ్ తేజ్ హీరోగా నటించిన తొలి ప్రేమ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యారు వెంకీ అట్లూరి. ఆ తర్వాత అఖిల్ తో చేసిన మిస్టర్ మజ్ను, నితిన్ తో చేసిన రంగ్దే కూడా ప్రేమ కథలే. కాకపోతే వర్కౌట్ కాలేదు. దాంతో సర్ తో తనను తాను కొత్తగా పరిచయం చేసుకున్నారు వెంకీ. ఇక లక్కీ భాస్కర్ తో ఈ దర్శకుడి రేంజ్ మరింత పెరిగిపోయింది. ధనుష్ తో హానెస్ట్ రాజ్ అనే సినిమాను ప్లాన్ చేస్తున్నారు వెంకీ అట్లూరి. సితారా ఎంటర్టైన్మెంట్స్ లోనే ఈ సినిమా రానుంది. మోక్షజ్ఞ రెండో సినిమాకి వెంకీనే దర్శకుడైనా దీనికింకా టైం ఉంది. ఈలోపు ధనుష్ ప్రాజెక్టు పూర్తి చేయాలని చూస్తున్నారు ఈ దర్శకుడు. మొత్తానికి వెంకీ కథలు మన హీరోలకు నచ్చట్లేదో లేదంటే ఆయనే చెప్పట్లేదో తెలియట్లేదు, కానీ అన్ని పక్క ఇండస్ట్రీ హీరోల దగ్గరికి వెళ్ళిపోతున్నాయి.